హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేనైతే పిల్లల్లో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ని ఇంప్రూవ్ చేయడానికి, అలాగే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ కి హెల్ప్ అయ్యే కొన్ని indoor యాక్టివిటీస్ ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఇది మీకు యూస్ఫుల్ అవ్వచ్చు. ఫస్ట్ యాక్టివిటీస్ వచ్చేసి బాల్ ఎక్స్చేంజ్ గేమ్ అండి. నా దగ్గర బాల్స్ లేవు, ఇంట్లో ఉన్న టమాటాస్ ని యూజ్ చేసి బాల్ ఎక్స్చేంజ్ గేమ్ అయితే ఆడుతున్నాం. ఈ బాల్ ఎక్స్చేంజ్ గేమ్ మనం రిపీట్ రిపీట్ గా స్పీడ్ గా చేయడం వల్ల వాళ్ళకి కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అది ఎలాగంటే ఫస్ట్ మనం పిల్లలకి పెట్టినాను ఇలా ఇస్తున్నాం. సో వాళ్ళు ఈ హ్యాండ్కి ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ మనకి ఇవ్వాలి, మళ్ళీ మనం ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ పిల్లలకి ఇవ్వాలి ఇలా. సో ఈ బాల్ ఎక్స్చేంజ్ గేమ్ వల్ల వాళ్ళు రిపీట్ గా హ్యాండ్స్ మార్చుకుంటూ మార్చుకుంటూ స్పీడప్ అయ్యే కొద్దీ కాన్సన్ట్రేషన్ అనేది ఆటోమేటిక్ గా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయండి. సో ఈ బాల్ ఎక్స్చేంజ్ గేమ్ ఎలాగనేది చూసేద్దాం. Fast, quick, fast, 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 fast. ఈ బాల్ ఎక్స్చేంజ్ గేమ్ లో ఇది వచ్చేసి సెకండ్ గేమ్ అండి. బ్యాక్ సైడ్ నుంచి మనం ఇలా ఇలా అందుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ టైం అది దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉంటది అనమాట. ఏ హ్యాండ్ అప్ ఉండాలి, ఏ హ్యాండ్ డౌన్ ఉండాలి అనేది. ఇది రిపీటెడ్ గా ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్ చేసే కొద్దీ చేసే కొద్దీ కాన్సన్ట్రేషన్ అనేది చాలా స్పీడ్ గా ఇంప్రూవ్ అవుతుందండి. సో ఈ గేమ్ అనేది చూసేద్దాం. Fast, speed up, <laughs> she lost here. ఇలా చేయడం వల్ల పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే వాళ్ళకి కొంచెం టైం పాస్ కూడా అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఐసోలేటెడ్ ఫ్యామిలీస్ కదండి, అంటే మామూలుగా గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండడం కానీ ఇవన్నీ చాలా తక్కువ, జాబుల వల్ల ఎక్కడెక్కడ దూర దూరంగా ఉండాల్సి వస్తుంది కాబట్టి. సో బయటికి వెళ్ళి ఆడుకునే ఛాన్స్ లేదు కాబట్టి ఇవి వాళ్ళకి ఆటలాగా కూడా ఉంటది, అట్ the same time చాలా ఉపయోగకరమైన ఆటలాగా ఉంటదండి. ఎందుకు అంటే కాన్సన్ట్రేషన్ అనేది, బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటది అనమాట ఇట్లాంటి వాటి వల్ల. వాటి మీద స్పెసిఫిక్ దృష్టి వాటి మీద పెడితేనే వాళ్ళు ఆ బాల్స్ పిక్ చేసుకోగలరు కాబట్టి కాన్సన్ట్రేషన్ మెరుగయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఈ యాక్టివిటీస్కి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లైన్ గేమ్ లాంటిదండి. అంటే బాక్స్ గేమ్ లాగా. మీకు చాలా మంది గుర్తుండే ఉంటది, చిన్నప్పుడు మనం తొక్కుడు బిళ్ళ అట్లా ఆడతాం కదా, అలాంటి గేమే. కాకుంటే దీంట్లో ఏంటి అంటే పిల్లలు జంప్ చేసే విధానం ఒకసారి మిడిల్ లోనే ఉంటుంది, అలాగే ఇంకొకసారి సైడ్స్ ఉంటుంది, ఇంకొకసారి క్రిస్ క్రాస్ ఉంటుంది అనమాట. దానివల్ల మనకి వాళ్ళు ఆలోచించి జంప్ చేయాల్సి వస్తుంది ఈచ్ అండ్ ఎవ్రీ టైం. అట్లా ప్రతిసారి థింక్ చేసిన ప్రతిసారి వాళ్ళకి కాన్సన్ట్రేషన్ పవర్ అనేది నిజంగా బిల్డ్ అవుతుందండి. సో ఈ గేమ్ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, వాళ్ళ అక్క ఆడుతుందని మా చిన్న పాప కూడా ఎలా వచ్చి జంప్ చేస్తా ఉందో. పిల్లలు కూడా ఒకరిని చూసి ఒకరు ఇలా చక్కగా ఎంగేజ్ అవుతారండి. ఇంట్లో ఉన్నా కూడా బోర్ కొట్టకుండా ప్రశాంతంగా ఆడుకుంటారనమాట. ఈ జంపింగ్ యాక్టివిటీస్ వల్ల వీళ్ళకి మెంటల్ ఎబిలిటీతో పాటుగా ఫిజికల్ గా కూడా పిల్లలు యాక్టివ్ గా ఉంటారండి. పిల్లలు హెల్దీగా కూడా ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే ఇలా జంపింగ్ చేసే ఆటలు ఏమన్నా ఆడడం వల్ల పిల్లలు హైట్ కూడా అవుతారంటండి. చూస్తున్నారు కదండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మీరు కూడా చిన్న పిల్లలు ఉన్నట్లయితే మీ ఇంట్లో ఇలాంటి యాక్టివిటీస్ మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.